జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటంటే వైజాగ్లో గ్యాస్ సిలిండర్ ఎంత దారుణంగా పేలింది అని చెప్పి ఇవాళ న్యూస్ వచ్చింది. కానీ తెలిసింది ఏంటి అంటే గ్యాస్ సిలిండర్ కాదు, అది వాషింగ్ మిషన్ పేలింది అంటున్నారు. ఈ మధ్యకాలంలో చాలా వాషింగ్ మిషన్లు పేలుతున్నాయి. ఆ పేలేవి కూడా వాషింగ్ మిషన్లు ఎందుకు అంటే ఈ పని వాళ్ళ చేతుల్లోకి వాషింగ్ మిషన్ కూడా ఇస్తున్నారు. బట్టలు మనం వేసుకోకుండా పని వాళ్ళే వచ్చేసి బట్టలు వేసి వాళ్ళే షాంపూ వేసేసి దాంట్లో లిక్విడ్ వేసేసి వాళ్ళే చేస్తున్నారు. కాబట్టి ఎన్ని బట్టలు పెట్టాలి, ఏది తిప్పాలి, ఎలా చేయాలి అనేది కూడా వాళ్ళకి అర్థం కాక కుక్కిపోతున్నారు బట్టలు దాంట్లో. ఆ లోడ్ ఏదైనా ఇబ్బంది అయితే వాషింగ్ మిషన్స్ పేలుతున్నాయి. వాషింగ్ మిషన్ కూడా పాతదైతే మాత్రం తీసేస్తూ ఉండండి. మనకేం కనిపించదు వాషింగ్ మిషన్ పాతదైందా, రిపేర్ చేయించి అదే వాడుతూ, రిపేర్ చేయించి అదే వాడుతుంటే ఈ మధ్యకాలంలో వాషింగ్ మిషన్స్ పేలుతున్నాయి. పేలిన వాషింగ్ మిషన్ ఎక్కడ ఉంటుంది? మనకి బాల్కనీలో వాషింగ్ ఏరియాలో ఉంటుంది. అది పేలి తర్వాత కిచెన్లో ఉన్న స్టవ్ దగ్గర ఉన్న సిలిండర్ పేలుతుంది, దాని తర్వాత నుంచి ఫ్రిడ్జ్ పేలుతుంది. ఈ మూడు కంబైన్డ్గా పేలబట్టి పెద్ద పెద్ద ప్రమాదాలు జరుగుతున్నాయి. అందుకని ముఖ్యంగా చెప్పేది ఏంటంటే వాషింగ్ మిషన్ ఉండటం వల్ల పక్కన స్లాబ్ పడిపోయి ఆ బాల్కనీలో ఉన్న పిల్లర్స్ పగిలిపోయి కిచెన్లో అయితే టైల్స్ మొత్తం రాలి పైన సీలింగ్ ఊడి పడిపోయి అన్నీ డ్యామేజ్ అయిపోయి అసలు ఇల్లు మళ్ళీ కొత్తగా కట్టుకోవాలన్నమాట. అంత దారుణంగా జరిగింది. లోపల ఉన్న వాళ్ళు సేఫ్గా ముందు కిందకి వెళ్ళిపోయారని చెప్తున్నారు ఇప్పటిదాకా అందిన వార్తల ప్రకారం. కానీ చుట్టుపక్కల వాళ్ళ పాపం వీళ్ళని కాపాడటానికి వచ్చి మంటలు ఆర్పుదామని ఆ సిలిండర్ మీద తడిగుడ్డ తీసుకొచ్చి చుట్టూ చుట్టినా సరే మనకి చూపిస్తున్నారు కదా ఈ మధ్యన మనకి ఫైర్ ఆఫీసర్ వాళ్ళు సిలిండర్ అంటుకుంటే కనుక తడి కానీ తడి దుప్పటి కానీ గోతాలు ఉంటాయి కదా, ఇంతకుముందు బియ్యం గోతాలు ఉండేవి కదా, అలాంటి గోతాన్ని తడిపి సిలిండర్ చుట్టూ వేస్తే ఆ మంట తగ్గుతుంది అని చెప్తున్నారు. అలాగే వీళ్ళు వేశారట, అయినా కూడా తగ్గలేదు మంట. తగ్గకపోతుంటే వీళ్ళు నీళ్లు కొట్టారు. ఆ నీళ్లు కొట్టేసరికి ఒక్కసారిగా అది పేలింది. ఇప్పుడు చూడండి, ఎక్కడ మంటలాడుకున్నా నీళ్లు వాటర్ చల్లొద్దు, అవి పేలే ప్రమాదాలు ఉన్నాయని చెప్తున్నారు. అందుకని ఇట్లాంటి మంటలు వచ్చినప్పుడు ఫస్ట్ సేఫ్గా ఏం చేస్తారంటే అన్నీ కట్టేసి ఆర్పలేమో ఇంకా అన్నప్పుడు మీ ప్రాణాలు దక్కించుకోండి. పోతే 50 లక్షలు ఇల్లు పోతుంది. ఖాళీ ఒక మనిషి చచ్చిపోయి ఒక మనిషి ఉంటే జీవితంలో ఎన్ని లక్షల రూపాయలు ఉన్నా మనకి వృధా అనిపిస్తుందండి. నేను చెప్పింది మీకు ఎవరికన్నా తప్పుగా అనిపిస్తే క్షమించండి. ఇల్లు పోతే పోనీ అంటుందని అనుకోమాకండి. ఇల్లు పోతే 50 లక్షలు పోతే సంపాదించుకోవచ్చు, కట్టుకోవచ్చు, లేకపోతే దాన్ని అంతటితో అమ్మేసేసి గుడిసెలో అయినా పోయి ఉండొచ్చు. కానీ ఒక మనిషి ఉండి ఒక మనిషి పోయి దాన్ని ఏదో కాపాడదాం, మనం ఏదో ఆర్పుదాం అని చెప్పి అనుకుంటుంటే అవి ఆర్టలేదు అసలు ఆ మంటలు. ఆరకపోగా ఇప్పుడు ఇద్దరు ఆర్పడానికి వచ్చిన వాళ్ళు ఒళ్ళు కాలిపోయి మాంసం ముద్దలై అక్కడ ఇంట్లో కూడా మాంసము రక్తం పడిపోయిందిట పాపం. ఒళ్ళు ఇంకేం లేదు, నల్లగా కాలిపోయింది. మనిషి బతికుండగానే కాలిపోయాడు.
వైజాగ్లో ఇవాళ జరిగిన యాక్సిడెంట్లో మనిషి ఉండంగానే కాలిపోయాడు, ఇంకా బతికుండంగానే కాలాడు మనిషి. ఇంకేం చెప్పమంటారు, జుట్టు కాలిపోయి, మనిషి కాలిపోయి, చర్మం ఊడిపోయి, ఆ చర్మం మాంసం ముద్దులంతా ఇంట్లో పడి చాలా దారుణాతి దారుణంగా ఉంది. ఫ్రిడ్జ్ పాతదైపోయినా, వాషింగ్ మిషన్ పాతదైపోయినా, సిలిండర్లు ఒకవేళ పాతవి ఇచ్చినా ఇంట్లో వాడకండి. సిలిండర్లు కూడా కొత్త సిలిండర్ ఉంటేనే డేటును చూసుకుని ఈ సంవత్సరం ఉందా, ఎప్పుడు డేట్, వాడు ఎప్పుడు ఇచ్చేసాడని చూసుకున్న తర్వాత తీసుకోండి తప్ప వాడు ఇచ్చేసిపోయాడు పెట్టేసిపోయాడు అంటే ఆ వాడమాకండి. 4 రోజులు బయట నుంచి తెప్పించుకుని ఆ సిలిండర్ వాపస్ ఇచ్చేయండి తప్ప వాడకండి. వాషింగ్ మిషన్ కూడా బాగు చేయించేసానులే బాగోతుంది కదా అనుకోమాకండి. 10 years అయిపోయిన వాషింగ్ మిషన్ ఏదైనా రిపేర్ వచ్చి ఉంటే శుభ్రంగా మార్చేసేయండి. అర్థమవుతుందా? అది ప్రమాదాలంటే అంత దారుణంగా జరుగుతున్నాయి. దానికోసం అని చెప్పి మనం ప్రాణాల మీదకి తెచ్చుకుని సిలిండర్లో, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. కిచెన్లో అసలు ఫ్రిడ్జ్ అనేది ఇప్పుడు చిన్న చిన్న ఇళ్ళు కడుతున్నారు, తప్పదు. మేమైతే ఇప్పుడు ఉన్న ఇంట్లో అయితే వాడు ఫ్రిడ్జ్ పాయింట్ ఎక్కడిచ్చాడు తెలుసా? బెడ్రూమ్ పక్కన ఇచ్చాడు. ఇంకా మనం ఏదైనా జరిగితే బయటికి రావడానికి లేదు అసలు. ఇంకా అంత దారుణంగా వాటికి మనుషులు డిజైన్ చేస్తున్నారు ఇంజనీర్లు కూడా. అలా కాకుండా సేఫ్గా అసలు బెడ్రూములకు కానీ బయటికి వెళ్ళటానికి కానీ ఎలాంటి దానికి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ప్రయత్నాలు చేయాలి బిల్డర్లు కానీ, ఇంజనీర్లు కానీ, ఇల్లు కట్టేవాళ్ళు కానీ. లోపలున్న ప్రజలకి ఇబ్బంది కలగకుండా మనం బయటికి వెళ్ళే విధంగా ఉండే ఏర్పాట్లు చేయకపోతే ఎలా చెప్పండి? అవునా? కనీసం వంటింట్లో ఉన్న వాళ్ళకి ఏదన్నా వచ్చింది అని గబుక్కొని తప్పించుకోవడానికి లేకుండా అన్ని గ్రిల్స్లు అన్నీ బంధించేసుకుని సేఫ్టీ కోసం ఉంటున్నాం. అవన్నీ గళ్ళు తీసుకుని తాళాలు తీసుకుని బయటికి వెళ్ళేసరికి అంత ప్రమాదం జరిగిపోతుంది. ఒళ్ళు కాలిపోయి పాపం ఇద్దరు చావు బతుకుల్లో పోరాడుతున్నారు. ఫ్రిడ్జ్లు పేలుతున్నాయి, వాషింగ్ మిషన్లు పేలుతున్నాయి. కనుక సిలిండర్లు డేట్లు అయిపోయినవి, లేదంటే పాతవి తీసుకొచ్చేస్తున్నారు, అవన్నీ చూసుకోండి. రాత్రిపూట మాత్రం సిలిండర్లు కట్టేసి పడుకోండి. పగలు మాత్రం ఆన్ చేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకుంటే బాగుంటుంది. ఓకేనా? ఎందుకంటే ప్రమాదాలు, లేడీస్ ఇంట్లో ఉంటారు, పిల్లలు వెళ్ళే హడావుడి, హస్బెండ్ వెళ్ళే హడావుడి, పాపం ఆఫీసులకు వెళ్ళే హడావుడి, ఈ పని మనుషుల మీద వంట మనుషుల మీద అన్నీ పెడుతుంటే వాళ్ళు ఎలా పడితే అలాగా వెళ్ళిపోతూ ఉంటారు. పని అయిపోవాలి వాళ్ళకంతే. ఆ లోడ్ ఏదో ఎక్కువ వేసి ఉంటారు, అంత టాప్ మని పేలింది. అందుకని చూసుకోండి 1-2 సార్లు. లేదంటే అక్కడ ఏదైనా జరుగుతోంది ఇంకా మనం ఉండలేమన్నప్పుడు దయచేసి వెంటనే ఆ ఫ్లోర్ వరకు అన్నా అపార్ట్మెంట్లో వెంటనే దాని నుంచి బయటకు వచ్చేయడం మంచిది. ఓకేనా?